ఆడవాళ్ళంటే పొద్దున్న లేచింది మొదలు పని పని, ఇంటి పని, వంట పని, పిల్లలు రెడీ చేయాలి, స్నాక్స్ పెట్టాలి, బాక్స్ పెట్టాలి, ఎన్ని పనులు అమ్మో. ఈ రెండో శ్రావణ శుక్రవారం నేను చేసిన రొటీన్ పనులను ఒక వ్లాగ్లో చూపించాను. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఆడవాళ్ళ పని కష్టం అర్థమవుతుంది. కష్టమైన పనినైనా ఇష్టంగా చేసే ఆడవాళ్ళకి జోహార్. Welcome to Nagajyothi vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతుంది. యాక్చువల్లీ ఫైవ్కి లేద్దామని అలారం పెట్టుకున్నా కానీ నైట్ లేట్ అయ్యేసరికి పొద్దున లేవలేకపోయానండి. లేట్ ఎందుకైందంటే రాత్రి గిన్నెలు క్లీన్ చేసేసుకొని, కిచెన్ రూమ్ క్లీన్ చేసేసుకొని, గ్యాస్ కడుక్కొని అన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇక అందుకని చెప్పేసి కొంచెం పొద్దున హాఫ్ అన్ అవర్ లేట్ లేచాను. ఇక లేచిన తర్వాత ఆడవాళ్ళకు ఉండే పనులు ఏంటి? ఊడవాలి, చల్లాలి, ముగ్గులు వేసుకోవాలి, అంతే కదా. ఇక లేవగానే చీపురు పట్టుకోక తప్పదు ఆడవాళ్ళు. అందుకని చెప్పేసి ఇక ఇల్లు అయితే ఊడ్చిన తర్వాత బయటికి వెళ్ళి బయట ఊడ్చేసి బయట కూడా కడిగేసుకొని కడప కడుక్కొని లోపలికి వచ్చేసాను అనమాట. లోపలికి వచ్చేసి మాపేశాను. సిటీలో ఏముందండి, కల్లాపి చల్లడం అనేది ఏమన్నా ఉంటుందా? నార్మల్గా వాటర్తో కడిగేసుకొని చాక్పీస్తో ముగ్గేసుకోవడమే, ముగ్గుతో కూడా వెయ్యరు కాబట్టి. ఇక నేను అంతే, కాకపోతే నాకు ముగ్గులు వేయడం చాలా ఇష్టం అని చెప్పేసి అయితే చాక్పీస్తో రోజుకు ముగ్గు వేసుకుంటాను అనమాట. ఇక ఇక బయట అయితే కడిగేసుకుని లోపల ఇక మాపైతే వేసేసుకున్నాను. అబ్బా పిల్లలు ఉంటాయనండి, ఎన్ని బొమ్మలు చదివినా మళ్ళీ పొద్దున మళ్ళీ క్లీన్ అయితే మళ్ళీ బొమ్మలు వస్తాయి తెలుసా. అదేంటో అర్థం అవ్వదు కానీ మంచం కింద, దివాన్ కింద, ఫ్రిడ్జ్ కింద, బీరువా కింద ఎక్కడో ఒకకాడ ఒక బొమ్మ ఉండనే ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా వేస్టే. ఇక ఈ విషయం అయితే చిన్నపిల్లలు ఉన్న అమ్మలకైతే బాగా అర్థమవుతుంది. ఇక పాచి పని మొత్తం కంప్లీట్ అయినాక స్నానం అయితే చేసేసిన. చేసిన తర్వాత రాత్రి శనగలు నానబోసి పెట్టానండి. అవి మంచిగా నానినాయి, వాటిని అయితే వడగట్టుకున్నాను. ఇప్పుడైతే పెసరపప్పు నానబోసాను. అలాగే రాత్రి చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను, అది మంచిగా నానింది. చెప్పాను కదా గ్యాస్ అయితే రాత్రే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే దానికి బొట్లు పెడుతున్నాను అన్నమాట. అట్లా బొట్లు పెట్టుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు పెడతా ఉంటాను అనమాట. శుక్రవారాలు మెయిన్గా పెడతా అనమాట. ఇక తర్వాత పెట్టేసిన తర్వాత దాని మీద ఒక చిన్న ముగ్గు వేసిన తర్వాత ఆ స్టాండ్లన్నీ పెట్టేశాను. గ్యాస్ నైట్ అలా క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున మైండ్ ఎంత ఫ్రెష్గా ఉంటుందో తెలుసా అండి. అప్పుడప్పుడు నేను క్లీన్ చేయకపోతే తెల్లారి లేవగానే నాకైతే దిమాగ్ ఖరాబ్ అవుతుంది అనమాట. ఎందుకంటే అది చూడగానే ఏది క్లీన్ చేయనో ఏం చేయనో కూడా అర్థం కాదు. అందుకనే రాత్రి గిన్నెలు తోమేసుకొని ఇక గ్యాస్ క్లీన్ చేసి అయితే పడుకుంటానండి నేనైతే. తర్వాత చింతపండు నానేసానని చెప్పాను కదా, దాన్ని అయితే మంచిగా పిసికాలి, పిప్పి మొత్తం తీసేసుకొని దాన్ని అయితే మసలు పెట్టుకోవాలన్నమాట. నేను ఇప్పుడు పులిహోర పులుసు చేయబోతున్నాను, దాని ప్రాసెస్ అన్నమాట. చిక్కగా మొత్తం పిసికేసుకున్న తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉప్పు కూడా వేసేసుకొని మసలు పెట్టుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఆ చింతపండు పులుసు చాలా దగ్గరికి ఉడికే వరకు దాన్ని పొయ్యి పైన పెట్టేసుకోవాలి. కొంచెం నూనె కూడా వేసుకోవాలండి మాడిపోకుండా. ఇక అదైతే పొయ్యి మీద పెట్టేసుకొని ఇక బయట కడగడానికి అయితే వెళ్ళాను. ఎందుకంటే చింతపండు పులుసు మరిగేటరికి టైం పడుతుంది అని చెప్పేసి అయితే పొయ్యి మీద పెట్టేసి బయటికి వెళ్ళిపోయాను. ఇక తర్వాత కడప అయితే కడుగుతున్నాను. కడపనైతే నాకు కడగడం చాలా ఇష్టం అండి. నేను వారంలో నాలుగైదు రోజులు కడుక్కుంటా, అంటే డే బై డే కడుగుతా అన్నమాట. నాకైతే కడపలు కడగడం అన్నా ముగ్గులు వేయడం అన్నా చాలా చాలా ఇష్టం అండి. కాకపోతే అన్ని డిజైన్స్ రావు కానీ ఉన్నంతలోనే నేను చాలా బాగా వేసేసుకుంటాను అన్నమాట. ప్రతి శుక్రవారం ఇట్లా కడుక్కోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది శ్రావణ శుక్రవారం అనే కాదు, ఏ వారమైనా నేను ఇలానే కడుక్కుంటాను. మరి మీరు కూడా కడుక్కునే అలవాటు ఉందా? కామెంట్ చేయండి.
గడపను అటు సైడ్ నుండి కడగాల ఇటు సైడ్ నుండి కడగాలనే విషయం అయితే నాకు తెలియదండి. ఇంతకుముందు గడప లోపల నుండి కడిగేదాన్ని అనమాట, ఇప్పుడైతే బయట నుండి కడుగుతున్నాను. ఎటు కడుగుతే ఏంటంటే గడప కడగడం అయితే మెయిన్ ఇంపార్టెంట్, నాకు తెలిసిన విషయం అయితే అదే. కామెంట్ సెక్షన్లో మాత్రం బ్యాడ్గా కామెంట్ చేయకండి ప్లీజ్. ఇక గడపలు కడిగిన తర్వాత దానికి బొట్లు పెడితే మాత్రం ఆ అందమే వేరండి, ఇంటికే కల వచ్చేస్తుంది అనమాట. ఇక ఆ గడపలు కడిగి ముగ్గు పెట్టేసుకొని ఆ తర్వాత ఆకిట్లో ముగ్గు కూడా వేసేసుకున్నాను అన్నమాట. నార్మల్గా ఏమంటారండి, ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు కదా. ఫస్ట్ అయితే రాగానే మనకు కనపడేది గడపలు ముగ్గులు అవే కదా. ఆ తర్వాతనే మన ఆడవాళ్ళని చూస్తారు. అందుకని చెప్పేసి అవి బాగుంటున్నాయి కదా, ఏదైనా బాగుండదు. అందుకని చెప్పేసి నేను ముగ్గులు అయితే బాగానే వేసుకుంటా. కానీ ఈ రోజు ఏమైందో తెలియదు కానీ కొంచెము అటు ఇటుగా వచ్చిందనమాట. ఏం పర్వాలేదులే, ఏ ముగ్గైనా మనదే ఇంటి ముందు బాగుంటుంది కాబట్టి అయితే మంచిగా ఉంచేసుకున్నా అంతే. ఇక నా ముగ్గు అయితే చూడండి ఎలా ఉందో, కామెంట్ అయితే చేయకండి ఇలా వేసావు ఏంటని చెప్పేసి. ఈరోజు కొంచెం అటు ఇటుగా చెడిపోయిందన్నమాట. ఓకేలేండి, ఇక ముగ్గు విషయం పక్కన పెడితేనైతే ఇక అంత క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక వంట దగ్గరికి వెళ్ళాలి, దేవుని పూజించుకోవాలి, ఈ పని అయితే ఉన్నదన్నమాట. ఇక వాడి దగ్గరికి అయితే వెళ్ళాల్సిందే, తప్పదు కదా. ఇక ముగ్గుదేముందండి, ఇవాళ కాకపోతే రేపు మంచిది వేసుకుంటాం అంతే కదా అండి. అందుకని చెప్పేసి అయితే దాన్ని వదిలేస్తున్నాను. నాకైతే పసుపు కుంకుమ వేసుకోవడం, మధ్యలో పువ్వులు పెట్టడం అయితే చాలా ఇష్టం, అవి కూడా పెట్టేశాను. కామెంట్ మాత్రం బ్యాడ్గా చేయకండి ప్లీజ్. సిటీలో అయితే దాదాపు చాక్పీస్తోనే ముగ్గు ఎత్తారండి. ముగ్గుతో వేయడం చాలా కష్టము. ఓన్లీ రంగులు వేసినప్పుడు మాత్రమే ముగ్గుతో వేస్తాను, తర్వాత టైంలోనైతే చాక్పీస్తోనే వేస్తాం అన్నమాట. అందుకని చెప్పేసి చాక్పీస్తోనే వేసిన. ఇక దాంట్లోనే కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుంటాను. చూడండి లాస్ట్లో లుక్ అయితే ఇలా వచ్చిందన్నమాట. నాకు వచ్చిన ముగ్గు అయితే నేను వేసానండి, అంత డిజైన్స్ అయితే నాకు రావు. ఇంట్లో పని మొత్తం అయిపోయిందండి. ఇక వంటకాడికి వెళ్ళాల్సిన పని ఉన్నది. ఇంతకుముందు పులిహోర పులుసు అయితే పొయ్యి మీద పెట్టేశాను కదా, అదైతే మసిలిపోయింది అనమాట. ఇంతకుముందు శనగలు వడగట్టి పెట్టుకున్నాను కదా, వాటిని అయితే ఒక గిన్నెలో పోసేసుకున్నాను. ఇక ఇప్పుడైతే పులిహోర కోసం బియ్యం అయితే కడుగుతున్నాను అనమాట. ఇదైతే బెల్లన్నం కోసము బియ్యం కడుగుతున్నాను. పులిహోర అయితే కొంచెం ఎక్కువనే తింటాం కదా, బెల్లన్నం స్వీట్ అంటే కొంచెం కష్టంగా తింటాం కాబట్టి కొన్నే కడిగిన అన్నమాట. ఇక ఈ పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది. మంచిగా పులుసు అయితే చిక్కగా దగ్గర పడింది. ఆ తర్వాత దాన్ని పోపేసుకోవాలని చెప్పేసి ఒక మూకుడు పెట్టి అందులో కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది పులిహోర కాబట్టి నూనె వేసి ఆ జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ అయితే ఒకదాని వెంబడి ఒకటి వేసేసుకున్నాను. లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాను అన్నమాట. ఇక మీరైతే ఇంకా మిరియాలు కూడా వేసుకోవచ్చు, మా పిల్లలు తినరని చెప్పేసి అయితే నేను వేయలేదు. అవన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత అందులో ఎండు మిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని గ్యాస్ బంద్ చేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు మనం మసాలా పెట్టి పెట్టుకున్న పులుసు ఉంది కదా, చింతపండు పులుసు, అదైతే ఈ పోపులో వేసేసుకోవాలి. పులిహోర పులుసు రెడీ అయిపోతుంది. ఈ పులుసు అయితే ఒక నెల రోజుల దాకా ఉంటుందండి. నేనైతే కొంచెం కలిపేసి కొంచెం పక్కనైతే పెట్టేసుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ టైం తినచ్చని. ఎందుకంటే ఒక రోజు కలిపితే నాకు తినాలనిపించదు, అందుకని చెప్పేసి అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. మీరు కూడా ఒకవేళ చేయాలనుకుంటే అప్పటి మందమే చేసుకోండి, లేదు అని అంటే నా అలాగే కొంచెం చింతపండు ఎక్కువ నానేసుకుంటే పులిహోర పులుసు ఎక్కువ అయిపోతుంది. దాన్ని అయితే కొంచెం పక్కన పెట్టేసుకుంటే రేపు ఎల్లుండి తినచ్చు. ఇక అది అయిపోయిన తర్వాత బెల్లానానికి రెడీ చేసుకుంటానండి. అందులో బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నాను, అవి పక్కన అయితే ఉడికింది. ఆ తర్వాత ఒక బెల్లం గడ్డ తీసేసుకొని దాన్ని అయితే మెత్తగా దంచేసి అందులో వేసేసాను. డ్రై ఫ్రూట్స్ గుట్ల వేసేసుకొని ఇక బెల్లన్నం అయితే రెడీ చేసుకున్నాను. ఇక ఇప్పుడైతే పులిహోర కోసం రెడీ చేసుకుంటున్నాను. అన్నం అయితే అయిపోయింది, చల్లారిస్తున్నాను అన్నమాట. ఇక అది మొత్తం చల్లారిన తర్వాత అందులో కొంచెం పులిహోర పులుసు వేసి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే దేవునికి ఎప్పుడు వేడి వేడి ప్రసాదం పెట్టద్దండి, చల్లారాలి. అందుకని చెప్పేసి చల్లారబెట్టాను అన్నమాట.
ఇక పులిహోర పులుసు రెడీ అయిపోయింది, బెల్లన్నం రెడీ అయిపోయింది, శనగలు రెడీ అయిపోయినాయి, పెసరపప్పు రెడీ అయింది. కాబట్టి ఇక దేవుడి దగ్గరికి వెళ్ళేసి అదంతా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా తోమేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ వంట పని అయిపోయేలోపు ఇక తర్వాత ఇక అలంకరించుకోవాలి. చూడండి, ఇక అన్నీ రెడీ అయితే చేసేసుకుంటున్నాను పూజకి. ఇక తర్వాత అమ్మవారికి అయితే మల్లెపూల మాల తీసుకొచ్చానండి. దాన్ని అయితే అమ్మవారికి వేసాను. తర్వాత గులాబీ పూలు, చామంతి పూలు అన్నీ అయితే దేవుడికి పెట్టేశాను అన్నమాట. పూలు అంటే గుర్తొచ్చింది, పూలు అయితే చాలా రేటు ఉన్నాయండి. అమ్మో ఏం కొనగలుగుతామండి, యాభై రూపాయలకు మూరంట. ఇక కొన్ని మల్లెపూలు తీసుకున్నా, కొన్ని చామంతులు, కొన్ని గులాబీలు అయితే తీసేసుకున్నాను అన్నమాట. ఇక ఈ విధంగా దేవుణ్ణి అలంకరించుకున్న తర్వాత ఇక దేవుడికి అయితే బొట్లు పెట్టేసేసి ఇక తర్వాత వత్తులు అన్నీ రెడీ చేసేసుకున్నాను. నార్మల్గా నేనైతే వారంలో మూడు నాలుగు రోజులే పూజ చేస్తానండి, రోజైతే రెగ్యులర్గా చేయను. నాకు నిత్య దీపారాధన అలవాటు లేదండి. ఇక ఇవైతే మా ఇంట్లో పెరిగిన పువ్వులు అన్ని దేవుళ్ళకు ఒక్కొక్కటి పెట్టాను. ఎంతైనా మన ఇంట్లో పెరిగిన పువ్వులు అంటే చాలా చాలా బాగుంటుంది కదండి. ఎంత హ్యాపీగా ఉంటుందో మన ఇంట్లో పూలు పెట్టడం అంటే. నాకైతే మస్తు ఇష్టము, అందుకని చెప్పి ఎక్కువ పూలు కొనను, మా ఇంట్లో పూలే సర్దుబాటు చేస్తానన్నమాట. ఇక దేవుడు అలంకరణ అయిపోయింది. ఇక దేవునికి దీపానికి అయితే వత్తులు రెడీ చేసుకుంటున్నాను అన్నమాట. ఇక అవి వత్తులు వేసి దీపం పెట్టాలి. దేవుణ్ణి ఏ విధంగా కొలుచుకున్నా పర్వాలేదని నాకు నచ్చిన విధంగా నేను ఇలానే కొలుచుకుంటాను. మీకు నచ్చిన విధంగా మీరు చేసేసుకోండి. నేను ఇక్కడ మీకు పూజా విధానం నేర్పించట్లేదండి, నార్మల్గా నేను చేసే విధానాన్ని మాత్రం చెప్తున్నాను అంతే. ఏమన్నా తప్పులుంటే మాత్రం మీరు ఏం చెప్పండి, కానీ కామెంట్ మాత్రం బ్యాడ్గా చేయకండి ప్లీజ్. ఇక తర్వాత తులసమ్మకు కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇక దీపారాధన అయిపోయిన తర్వాత అమ్మవారికి అగరబత్తులు అయితే వెలిగించేసి ఇల్లంతా చూపించేశాను. ఆ తర్వాత ధూప్ స్టిక్ కూడా వెలిగించి ఇల్లంతా ధూపం వేసి చూపించాను అన్నమాట. నాకైతే ఇట్లా చేయడం చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి శుక్రవారం అయితే నేను ఇది చేస్తానండి. శ్రావణ మాసం అనే కాదు, నార్మల్గా కూడా చేస్తాను. ఎందుకు అమ్మవారికి చీర పెట్టాలని అనిపించిందండి. ఇంట్లో చూస్తే ఒక కొత్త చీర ఉన్నది, అందైతే ఒక జాకెట్ ముక్కతో కలిపి పెట్టేసి ఇంట్లో ఉన్న జాంపండు, అరటిపండు, సేపు, ఆరెంజ్ అయితే పెట్టేశాను. ఇక తర్వాత ప్రసాదాల కింద ఇంతకుముందు నేను చేసిన బెల్లన్నము, పులిహోర, శనగలు, వడపప్పు, బెల్లం అయితే పెట్టేశాను అన్నమాట. నేను ఈ పూజ చేస్తున్నంతసేపు పక్కన ఇంకో ఫోన్లో నేను ఈ పూజా విధానం మొత్తం వింటానండి. నాకైతే చదవడము, మంత్రాలు ఇవన్నీ ఏమి రావు. నార్మల్గా నేను నాకు నచ్చినట్టు పూజ చేసుకుంటా వెళ్తా. పక్కన కాకపోతే మంత్రాలు, స్తోత్రాలు ఇవన్నీ పెట్టేసుకొని నా పూజ నేను చేసుకుంటా. ఇక తర్వాత లాస్ట్కు టెంకాయ అయితే కొట్టేసిన. ఇక నేను అమ్మవారికి ఏమేమి పెట్టాలనుకున్నాయి అన్నీ పెట్టేశానండి. నేను వరలక్ష్మి వ్రతం నోముకోను, అందుకని చెప్పేసి చిన్నగా పూజ చేసుకుందామని అనిపించింది. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు కాబట్టి ఈ వారమే అన్నీ చేసేసుకున్నాను. ఇక పూజ మొత్తం అయిపోయిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చేసాను. నాకు మంగళహారతి పాటలు కూడా రావండి సరిగా, మీరు ఏమనుకోవద్దు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారిని చూడండి ఎంత బాగుందో, పూలతో, పండ్లతో, తర్వాత దీపారాధనతో చాలా చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగా అనిపించింది అన్నమాట. నార్మల్గా సొంత ఇల్లు ఉండేది ఉంటే నేను నాకు నచ్చినట్టు పూజ గది కట్టుకొని అమ్మవారిని ఎలా పడితే అలా పెట్టుకునేదాన్ని. కాకపోతే ఇది రెంటిల్లు కాబట్టి అలా మనం ఉన్నట్టు అడ్జస్ట్ అయిపోవాలి అంతే కదా, ఏమంటారు చెప్పండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే వాయనం ఇచ్చేసాను. ఇక ఆ తర్వాతకి నాలుగు అక్షింతలు తీసుకొని మూడు చుట్లు తిరిగి ఆత్మ ప్రదక్షిణ చేసేసుకొని అమ్మవారి దగ్గర అక్షింతలు అయితే వేసేసాను. ఇంతటితో నా పూజ అయిపోయిందండి. ఇక నేను పెట్టిన అన్నీ అమ్మవారికి చెందినవి అనుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఇక ఇంట్లో మొత్తం పూజ అయిపోయిన తర్వాత బయట తులసమ్మ వారికి కూడా దీపం పెట్టేసి ప్రసాదం గిట్లా పెట్టాలి కాబట్టి ఇక బయటికి వెళ్ళేసి దీపం పెట్టేసి అగరత్తులు వెలిగించి అమ్మవారికి ప్రసాదం పెట్టేసి ఇక అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ పని అంతా అయిపోయేసరికి నాకు ఎనిమిదిన్నర తొమ్మిది అయిందండి. ఇక మా పిల్లల స్కూల్ టైం అయింది కాబట్టి ఇదే ప్రసాదాన్ని మా పిల్లలకు బాక్సుల కింద పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు నేను చేసిన vlogs morning five to nine o'clock వరకు అన్నమాట. ఓన్లీ ఈ టైంలోనే ఇంత పని ఉన్నదంటే ఆడవాళ్ళకి ఇంకెంత పని ఉంటుంది చెప్పండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. బాయ్.